ఆర్సీబీ కష్ట సమయాల్లో ఉన్నప్పుడు తన బౌలింగ్తో ఎన్నోసార్లు ఆదుకున్న కృనాల్ పాండ్యా ఇప్పుడు బ్యాటింగ్తోనూ మ్యాచ్ గెలిపించాడు. కృనాల్ నిలకడగా ఆడకుండా ఉండుంటే మ్యాచ్ ఫలితం మరోలా ఉండేది. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో కృనాల్ పాండ్యా అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లోనూ మెరిసి ఆర్సీబీకి మర్చిపోలేని విజయాన్ని అందించాడు. ఒక వికెట్తో పాటు డెబ్బై మూడు పరుగులు చేసిన కృనాల్కి player of the match award దక్కింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓ పరిపూర్ణ టీం అని నిరూపించుకుంది. బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ ఇలా అన్ని విభాగాల్లో అద్భుతంగా రాణిస్తూ ఐపీఎల్లో ఈ సీజన్లో దూసుకుపోతోంది. పరిస్థితులకు తగ్గట్టు ఆడుతూ మ్యాచ్ విన్నింగ్ నాక్స్తో ఆర్సీబీ ప్లేయర్లు రాణిస్తున్నారు. ఒకసారి బౌలింగ్తో మ్యాచ్ను గెలిపిస్తే మరోసారి బ్యాటింగ్తో విజయాలు అందిస్తున్నారు. ఆర్సీబీలో ప్రతి ఆటగాడు మ్యాచ్ విన్నర్ అని చెప్పడానికి అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా నిన్న రాత్రి జరిగిన మ్యాచే నిదర్శనం. కీలక సమయంలో మ్యాచ్ నిలబెట్టి Krunal Pandya hero of the మ్యాచ్గా నిలిచాడు. జితేష్ శర్మ, షెఫర్డ్ లాంటి బ్యాటర్లను కాదని ఆర్సీబీ మేనేజ్మెంట్ కృనాల్ పాండ్యాని ఐదో స్థానంలో పంపి సక్సెస్ అయింది. కృనాల్ పాండ్యా నిదానంగా ఇన్నింగ్స్ని ఆరంభించి ఎవ్వరూ ఊహించని రీతిలో ఎండ్ చేశాడు. ముఖేష్ శర్మ బౌలింగ్లో వరుస సిక్సర్లు బాది మ్యాచ్నే మలుపు తిప్పాడు. నలభై ఏడు బంతులు ఆడిన కృనాల్ ఐదు ఫోర్లు నాలుగు సిక్సర్లతో డెబ్బై మూడు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఐదో ఓవర్లో క్రీజులోకి వచ్చిన కృనాల్ ఆఖరి ఓవర్ వరకు నాటౌట్గా నిలిచి మ్యాచ్ను గెలిపించాడు. బౌలింగ్లో కూడా కృనాల్ పాండ్యా ఢిల్లీ బ్యాటర్లను ముప్పు తిప్పలు పెట్టాడు. ఢిల్లీ ఓపెనర్ డుప్లెసిస్ను పెవిలియన్కు పంపాడు. మొత్తం నాలుగు ఓవర్లు వేసిన కృనాల్ ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ తీసుకున్నాడు. ఒక వికెట్ తీసుకోవడంతో పాటు డెబ్బై ఐదు పరుగులతో నాటౌట్గా నిలిచిన కృనాల్కి player of the match award దక్కింది. ఆర్సీబీ అభిమానులు కృనాల్ని హీరో అని పొగుడుతూ ఉన్నారు. కృనాల్ పాండ్యా ఎవరు, ఐపీఎల్ ఎంట్రీ ఎప్పుడైంది, ఆయన రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. కృనాల్ హిమాంశు పాండ్యా పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చి ఇరవై నాలుగున గుజరాత్లోని సూరత్లో జన్మించాడు. హార్దిక్ పాండ్యా ఆయనకు తమ్ముడవుతాడు. ఆయన తండ్రి పేరు హిమాంశు పాండ్యా. ఆయన కారు ఫైనాన్స్ బిజినెస్ చేసేవారు. కృనాల్ పాండ్యా తల్లి గృహిణి. పాండ్యా తండ్రికి కూడా క్రికెట్ అంటే చాలా ఇష్టం. చిన్నతనం నుంచి ఆయన క్రికెటర్ అవ్వాలని కోరుకున్నారు. కానీ ఆయనకు అవకాశం రాలేదు. అయితే తన పిల్లల్ని క్రికెటర్లుగా చేయాలనుకున్నారు. చిన్నతనంలో తండ్రి బరోడాలో జరిగే ప్రతి మ్యాచ్కి తీసుకువెళ్లి లైవ్ మ్యాచ్లు చూపించేవారు పిల్లలిద్దరికీ. ఇలా ఇద్దరు పిల్లలు క్రికెట్ అంటే ఎంతో ఇష్టపడేవారు. పాండ్యాకు ఐదు సంవత్సరాలు వచ్చేసరికి తన తండ్రి వ్యాపారంలో లాస్ వచ్చింది. దీంతో అక్కడ వ్యాపారం క్లోజ్ చేసి సూరత్ నుంచి వడోదర వచ్చేసింది వారి కుటుంబం. అక్కడే ఒక కొత్త ఉద్యోగం కొంతకాలం చేశారు. తర్వాత వ్యాపారం కూడా చేశారు. కానీ పిల్లల్ని క్రికెటర్ను చేయాలనే కోరిక బలంగా ఉండేది. ఆర్థికంగా పరిస్థితి అంత ఎఫెక్ట్ చేసేలా లేదు. ఈ సమయంలో భారత మాజీ క్రికెటర్ కిరణ్ మోర్ ఆధ్వర్యంలో రన్ అవుతున్న ఒక క్రికెట్ అకాడమీలో ఎంతో కష్టమైన పిల్లల్ని చేర్పించాలని వెళ్లారు. అప్పుడు కృనాల్ పాండ్యాకి ఏడేళ్ల వయసు. అయితే పిల్లల్ని అకాడమీలో చేర్చుకునేందుకు కిరణ్ నిరాకరించారు. దానికి ఒక కారణం ఉంది. తన అకాడమీలో అప్పట్లో పన్నెండేళ్లు పైబడిన వారికి మాత్రమే శిక్షణ ఇచ్చేవారు. ఈ సమయంలో హార్దిక్ సోదరుల క్రికెట్ శిక్షణ కోసం ఆయన తండ్రి తపన చూసి కిరణ్ తన నిర్ణయాన్ని మార్చుకుని పాండ్యా బ్రదర్స్ ఇద్దరికీ కూడా శిక్షణ ఇచ్చారు. ఆ సమయంలో ఇంటి అద్దె కూడా కట్టేలా లేదు ఆర్థిక పరిస్థితి. ఒక పూట అన్నం తిని పిల్లలకు రెండు పూటల అన్నం పెట్టేవారు తల్లిదండ్రులు.
కిరణ్ మోర్ గారు మూడు సంవత్సరాలు ఎలాంటి ఫీజు లేకుండా పిల్లలిద్దరికీ శిక్షణ ఉచితంగా ఇచ్చారు. అకాడమీలో అందరికంటే మంచి క్రికెటర్గా ఈ బ్రదర్స్ రాణించారు. అయితే కృనాల్ చదువు కంటిన్యూ చేసిన హార్దిక్ పాండ్యా మాత్రం తొమ్మిదో తరగతి వరకు చదివి తర్వాత చదువు మానేశారు. చదువు పూర్తయిన తర్వాత మళ్ళీ క్రికెట్పై ఫోకస్ పెట్టాడు కృనాల్. ఇక రెండు వేల పదహారు అక్టోబర్ ఆరున రంజీ ట్రోఫీ టోర్నమెంట్లో బరోడా తరపున క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు కృనాల్ పాండ్యా. తర్వాత కొద్ది నెలల్లో రెండు వేల పదహారు పదిహేడు విజయ్ హజారే ట్రోఫీలో బరోడాకు ముఖ్య బ్యాట్స్మెన్గా బౌలర్గా ఎదిగాడు. ఎనిమిది మ్యాచ్ల్లో మూడు వందల అరవై ఆరు పరుగులు కొట్టాడు. సగటున నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు, స్ట్రైక్ రేట్ ఎనభై ఒకటి. ఇందులో మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అత్యధిక స్కోర్ డెబ్బై ఎనిమిది పరుగులు. బౌలింగ్లో ఎనిమిది మ్యాచ్ల్లో పదకొండు వికెట్లు కూడా పడగొట్టాడు కృనాల్ పాండ్యా. ఇక రెండు వేల పదిహేడులో దక్షిణాఫ్రికా A, Afghanistan A, India A tri series విజయంలో ఆటగాడిగా కూడా ఉన్నాడు. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఇంగ్లాండ్తో జరిగిన అంతర్జాతీయ వన్డే జట్టులో చోటు దక్కించుకున్నాడు కృనాల్. రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఇరవై మూడున భారత్ తరపున తన తొలి వన్డే మ్యాచ్ను ఆడి యాభై ఎనిమిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు. తొలి వన్డే మ్యాచ్లో ఇరవై ఆరు బంతుల్లో యాభై పరుగులు సాధించిన ఆటగాడిగా కూడా కృనాల్ గుర్తింపు పొందాడు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో టీ ట్వంటీ ఎంట్రీ, రెండు వేల ఇరవై ఒకటిలో వన్డేల్లో తొలిసారి భారత జట్టు తరపున ఆడాడు కృనాల్ పాండ్యా. భారత పర్యటనలో ఉన్న ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి వన్డేలో అరంగేట్రం చేశాడు కృనాల్. ముప్పై ఒక్క బంతుల్లో యాభై ఎనిమిది పరుగులు కొట్టి నాటౌట్గా నిలిచాడు. ఇందులో ఏడు ఫోర్లు, రెండు సిక్సర్లు బాదాడు. అరంగేట్రంలోనే ఫాస్టెస్ట్ ఫిఫ్టీ నమోదు చేసిన ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. తొలి వన్డే మ్యాచ్లో అర్ధ సెంచరీ నమోదు చేసిన పదిహేనవ భారత బ్యాట్స్మెన్గా, ఏడవ స్థానంలో బ్యాటింగ్కు దిగి అర్ధ సెంచరీ చేసిన మూడో భారత ఆటగాడిగా కూడా రికార్డు నమోదు చేశాడు. ఇక ఐపీఎల్ ఎంట్రీ చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో ముంబై ఇండియన్స్ తరపున ఆడాడు కృనాల్ పాండ్యా. రెండు వేల పద్దెనిమిదిలో ఎనిమిది కోట్ల ఎనభై లక్షలకు ముంబై అన్ని తీసుకుంది. రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి కూడా ముంబై ఇండియన్స్ తరపునే ఆడాడు. రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షలకి లక్నో సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు వరకు లక్నో తరపున ఆడాడు. ఇక ఈ సీజన్లో ఆర్సీబీ కృనాల్ని సొంతం చేసుకుంది. ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు ఆర్సీబీ అన్ని కొనుగోలు చేసింది. ఇక కృనాల్ కుటుంబం గురించి చూస్తే కృనాల్ పాండ్యాకు పంకుడి శర్మతో రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవైన వివాహం జరిగింది. ఈ జంటకి కబీర్, వాయు కృనాల్ పాండ్యా ఇద్దరు సంతానం. కృనాల్ పాండ్యా ఆల్రౌండర్ అయినప్పటికీ ఐపీఎల్లో అతను బ్యాట్కు ఎక్కువగా పనిచెప్పలేదు. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో కృనాల్ చాలా కాలం తర్వాత బ్యాట్తో రాణించాడు. కృనాల్ నలభై ఏడు బంతుల్లో డెబ్బై మూడు పరుగులు చేశాడు. నాలుగు సిక్స్లు, ఐదు ఫోర్లు బాదాడు. చెప్పాలంటే మూడు వేల రెండు వందల అరవై ఏడు రోజుల తర్వాత కృనాల్ ఐపీఎల్లో చేసిన తొలి హాఫ్ సెంచరీ ఇది. నూట ముప్పై ఏడు మ్యాచ్ల ఐపీఎల్ కెరీర్లో కృనాల్కి ఇది రెండో హాఫ్ సెంచరీ. అతని తొలి హాఫ్ సెంచరీ కూడా ఢిల్లీపైనే చేశాడు. రెండు వేల పదహారు సీజన్లో తొలి హాఫ్ సెంచరీ చేశాడు. మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కు దిగే కృనాల్ పెద్దగా భారీ స్కోర్లు చేయనప్పటికీ మ్యాచ్ను ప్రభావితం చేసే స్వీట్ అండ్ షార్ట్ ఇన్నింగ్స్ ఆడతాడనే పేరు ఉంది.
ఆర్సీబీ బౌలర్ కృనాల్ పాండ్యాకు ఏప్రిల్ ఏడు భలే అచ్చొచ్చిన తేదీ అంటారు ఐపీఎల్ లవర్స్. ఈ తేదీన కృనాల్ చెలరేగిపోతాడు. గత కొన్నేళ్లుగా ఈ తేదీల్లో ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు సీజన్ నుంచి ఏప్రిల్ ఏడున ఆడిన ప్రతి మ్యాచ్లో కృనాల్ సత్తా చాటాడు. రెండు వేల ఇరవై మూడు సీజన్లో కృనాల్ లక్నో సూపర్ జెయింట్స్కి ఆడుతూ సన్ రైజర్స్ హైదరాబాద్పై అదరగొట్టాడు. ఆ మ్యాచ్లో కృనాల్ తొలి బంతితో చెలరేగాడు. ఇందులో నాలుగు ఓవర్లో పద్దెనిమిది పరుగులిచ్చి మూడు వికెట్లు తీశాడు. బౌలింగ్లోనే కాదు బ్యాటింగ్లో కూడా రాణించాడు. ఇరవై మూడు బంతుల్లో ముప్పై నాలుగు పరుగులు కొట్టాడు. నాలుగు ఫోర్లు ఒక సిక్స్తో అద్భుతంగా ఆడాడు. సో ఫలితంగా లక్నో సన్ రైజర్స్పై విజయం సాధించింది. ఈ ప్రదర్శనకు గాను కృనాల్కు player of the match award కూడా వచ్చింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో కూడా అదే జోరు. ఏప్రిల్ ఏడున కృనాల్ ప్రాతినిధ్యం వహించిన లక్నో సూపర్ జెయింట్స్ గుజరాత్ టైటాన్స్తో తలపడింది. ఆ మ్యాచ్లో కృనాల్ బంతితో అదరగొట్టాడు. నాలుగు ఓవర్లు వేసి పదకొండు రన్స్ ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. తన జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడున కృనాల్ మరోసారి రెచ్చిపోయాడు. ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో నాలుగు ఓవర్లో నలభై ఐదు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీశాడు. ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో చివరి ఓవర్ వేసి ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు పడగొట్టాడు. ఆర్సీబీ ముంబై ఇండియన్స్పై విజయం సాధించింది. రెండు వేల పదహారులో ఐపీఎల్ అరంగేట్రం చేసిన కృనాల్ ఈ సీజన్లోనే ఆర్సీబీలో చేరారు. మెగావేలంలో ఆర్సీబీ కృనాల్ని ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలు కొనుగోలు చేసింది. అంతకుముందు కృనాల్ మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు లక్నో సూపర్ జెయింట్స్కి ఆడాడు. అంతకుముందు వరుసగా ఆరు సీజన్లు రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ముంబై ఇండియన్స్కు ప్రాతినిధ్యం వహించాడు. కృనాల్ జట్టులో ఉండగా ముంబై ఇండియన్స్ మూడుసార్లు ఐపీఎల్ టైటిల్ గెలిచింది. Left hand spin bowling allrounder అయిన ముప్పై నాలుగేళ్ల కృనాల్ ఇప్పటివరకు నూట ముప్పై ఒక్క ఐపీఎల్ మ్యాచ్లాడి పదహారు వందల యాభై రెండు పరుగులు, ఎనభై మూడు వికెట్లు తీశాడు. సో మంచి ఫామ్లో ఉంది ఆర్సీబీ. కృనాల్ పాండ్యా ఆస్తి కూడా సుమారు యాభై కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. సో మంచి ఫామ్లో ఉంది ఆర్సీబీ. ఈసారి కప్ మందే అంటూ ఆటగాళ్లు జోష్ నింపుతున్నారు. మరి కృనాల్ ఆటపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈసారి టైటిల్ విజేత ఎవరవుతారని భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో వెల్లడించండి.